నిద్రలేవండి త్వరగా. ఏంటో ఈ సమయంలో ఈయన ఇంట్లో కూడా లేడు.
అమ్మా పిల్లలు నిద్ర లేచారా?
లేదు మామయ్య, ఇప్పుడే నిద్ర లేపుతున్నాను.
త్వరగా లేపమ్మా భోగి మంటలు వేయాలి.
ఆ, ఏంటమ్మమ్మ సమయం ఎంత అవుతుంది అప్పుడే నిద్రలేపుతున్నారు?
ఇంకా తెల్లారలేదు కదమ్మమ్మ.
సమయం నాలుగు గంటలు అవుతుంది, త్వరగా నిద్రలేని పిల్లలు.
ఏంటమ్మమ్మ మరి నాలుగింటికైనా? I want to sleep. ఇదే సిటీలో అయితే ఎనిమిదింటికి నిద్ర లేచేవాడిని.
అది కాదురా పిల్లలు, ఈరోజు పండుగ కదూ, అందుకని త్వరగా నిద్ర లేవాలి.
ఎందుకమ్మమ్మా?
నేను చెప్తానమ్మమ్మ.
చెప్పు రవి.
అంటే మా శశి స్కూల్లో సంక్రాంతి సమయంలో మా టీచర్ చెప్పారమ్మమ్మ, పండుగ రోజుల్లో బ్రహ్మముహూర్తం అనగా సూర్యోదయానికి ఒక గంట ముప్పై నిమిషాల ముందు నిద్ర లేవాలంట.
కరెక్ట్గా చెప్పావురా రవి.
ఇలా ఎందుకు చేస్తారమ్మమ్మ?
నేను చెప్తాను. పొద్దు పొద్దున్న మనం లేస్తే మనం రోజు చేసే పనులన్నిట్లో పవిత్రత చేకూరుతుంది.
చాలా మంచిగా చెప్పావు ఛాయ.
మరి మనం ఇప్పుడు ఏం చేయాలమ్మమ్మ?
భోగి మంటలు వేయాలి.
భోగి మంటలు ఎందుకు వేస్తాము?
చెప్తాను పిల్లలు, భోగి అనే పదం భోగం నుంచి వచ్చింది. ఏదైతే మనల్ని ఆనందపరుస్తుందో అదే భోగం.
మరి దానికి దీనికి సంబంధం ఏంటి తాతయ్య?
నేను చెప్తాను. ఏంటంటే అనవసరమైన విషయాలను, పనికిరాని పంతాలను, బంధాలను దూరం చేసే కోపాలను దహనం చేసి భోగంను ఆహ్వానించు అని చెప్పడానికే వేసేది భోగి మంటలు.
చక్కగా చెప్పావు రవి. ఎలా అయితే భోగి మంటల్లో ఏది వేసినా దహనం అవుతుందో, అలాగే మన భోగంకి అడ్డు వచ్చే విషయాన్ని కూడా కాల్చి బూడిద చేయాలనేది భోగి సారాంశం.
దీంట్లో ఏదైనా సైన్స్ ఉందా అమ్మమ్మ?
నోరు మూసుకోరా చంద్ర, ఎప్పుడు సైన్స్ సైన్స్ అని తలకాయ తింటావు.
నువ్వు నోరు మూసుకోవే చెల్లి. ఐ వాంట్ ప్రూఫ్. నేను ప్రూఫ్ లేకుండా ఇది నమ్మను.
ఏంట్రా పింజారి ఎదవా, ఏందో అరుస్తున్నావు?
సైన్స్ రా ముసలాడా, I want proof.
చంద్ర, కొడతా నిన్ను, పెద్ద చిన్న లేదా?
ఊరుకోమ్మా రాధా, పిల్లాడు కదా, ఏం తెలుస్తుంది? రే ఇట్లా ఎదవా, వచ్చేది వేసవి కాలం కదా, అందుకే భోగి మంటలు వేసి మన బాడీని హీట్కి తట్టుకునేలాగా ట్రైన్ చేస్తున్నాం అనుకో.
Okay, I'm satisfied.
తాతయ్య, నాకు ఇంకొన్ని పండుగకు సంబంధించిన విషయాలు చెప్తారా?
సమయం లేదే భోగి మంట వేయాలి పదా.
పర్వాలేదమ్మా, పిల్లలు అడుగుతున్నారు కదా.
సరే బాబాయ్ గారు.
పిల్లలు, పండుగలోని అర్థం, పరమార్థం మరియు విజ్ఞానం ఏంటో తెలుసుకుందాం.
విజ్ఞానం అంటే?
ఇంతసేపు సైన్స్ సైన్స్ అని ఎగిరిపడ్డాగా దాన్నే విజ్ఞానం అంటారు.
ఉమ్, అయితే ఓకే.
అమ్మమ్మ, పండుగ రోజున నువ్వుల నూనెతో స్నానం ఎందుకు చేస్తారు?
మొదటిగా అర్థం పరమార్థం తెలుసుకుందాం.
నువ్వుల నూనె అనేది ప్రత్యేకంగా శనిదేవునికి సంబంధించింది. రాబోయేది ఉత్తరాయణం కదా, అందుకే శనిదేవునికి సంబంధించిన అవి తగ్గించుకోవాలని నువ్వుల నూనెను స్నానానికి వాడతారు.
అయితే శనిదేవుడికి ప్రీతి అయిన నువ్వుల నూనెతో స్నానం చేయడం వలన ఆరు నెలలు శని ప్రభావం తగ్గుతుందంటారు, అంతేగా?
మరి ఇందులో సైన్స్ చెప్పరా అమ్మమ్మ?
మన బాడీలోని వేస్ట్ టూ టైప్స్.
నాకు తెలుసు, water soluble and fat soluble. Is it right అమ్మమ్మ?
సరిగ్గా చెప్పావురా.
అయితే ఈ వేస్ట్ సాల్యుబుల్స్ మన బాడీలోని వాటర్లో కరిగి యూరిన్ రూపంలో బయటికి వచ్చేస్తాయి.
అయితే ఈ ఫ్యాట్ సాల్యుబుల్ వేస్టెస్ ఆ నూనెలో కరిగి బయటికి వచ్చేస్తాయి అంటారు, అంతే కదా అమ్మమ్మ?
కరెక్ట్గా చెప్పావురా.
అదెలా అమ్మమ్మ, నాకు అర్థం కాలేదే.
నేను చెప్తాను. నువ్వుల నూనె మాత్రమే చర్మం లోతు వరకు వెళ్ళగలిగిన నూనె. ఈ నువ్వుల నూనె చర్మం లోతు వరకు వెళ్ళి మన బాడీలోని వేస్ట్ సాల్యుబుల్స్ ని బయటికి తీసుకువచ్చేస్తుంది.
ఇంకా ఇంకా ఈ నూనె చలికి బిగుసుకుపోయిన కండరాలను, అదే మజిల్స్ కూడా సరిచేస్తుంది.
ఎస్, సో ఇంట్రెస్టింగ్ గ్రాని.
మరి భోగి పండ్లు ఎందుకు పోస్తారమ్మమ్మ?
భోగి పండ్లు అంటే రేగి పండు. సంక్రాంతి సమయంలో చాలా దొరికే పండు.
మా టీచర్ కూడా చెప్పారు, సీజనల్ ఫ్రూట్స్ తింటే మన ఇమ్యూన్ సిస్టమ్ బాగుపడుతుందంట కదా.
అంతవరకు ఓకే, మరి ఆ భోగి పండు ఎందుకు పోస్తారు?
దీంట్లోని పరమార్థం ఏంటో నేను చెప్తాను. పూర్వం నరనారాయణులు హిమాలయాల పర్వతంలోని బద్రికావనం అనగా రేగిపండ్ల తోటలో శివుడి కోసం తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ప్రసన్నమయ్యాడు.
అందుకు గుర్తుగా వారి మీద భోగి పండ్లు కురిపించాడు శివుడు.
పరబ్రహ్మ సాక్షాత్కారం అంటే అంధకారం నుంచి విజ్ఞానం వైపుకు ప్రవ ప్రణాయ ప్రయాణం చేయడం అన్నట్లు.
ఓహో, అందుకేనా విజ్ఞానానికి గుర్తుగా పిల్లల బ్రహ్మరంధ్రం ఉన్న తల మీద ఈ బ- రేగి పండ్లు పోస్తారు.
మరి దీంట్లో సైన్స్ ఏదైనా ఉందా అమ్మమ్మ?
ఇనప పాత్రలు, రాగి పండ్లు, రేగి నాణాలు ఇవి వ్య- పిల్లల చుట్టూ వేసి తిప్పడం వల్ల తలపై వారి ఆరా అనేది బలపడుతుంది.
ఆరా అంటే electromagnetic field around every living body కదా తాతయ్య?
ఇవన్నీ మీకు ఎలా తెలుసు తాతయ్య?
మామయ్య ఆ రోజుల్లో పురాణాలు శాస్త్రాలు బాగా చదువుకున్నారా రవి. తను ఎంఏ సైకాలజీ పూర్తి చేశారు.
మరి సంక్రాంతి గురించి కూడా చెప్పండి తాతయ్య.
ముగ్గులు ఎందుకు వేస్తారమ్మమ్మ?
ఇంటి ముందు ఆంటీలు పోటీ పడడానికి వేసుకునేటేగా ముగ్గులంటే.
అది కాదురా, చీమలు పురుగులు అన్నీ ఈ ప్రకృతిలో ఒక భాగమే. వాటిని చూసుకోవడం కూడా ఈ మనుషుల బాధ్యతే. అందుకే ఆ కాలం నుంచి పిండితో ముగ్గులు వేయడం అన్న ఆచారం మొదలైంది.
అయితే ముగ్గు పిండితో బియ్యం వేయడం వలన చిన్న చిన్న ప్రాణులకు జీవులకు ఆహారం పెట్టినట్లు అవుతుంది, అంతే కదా?
కరెక్ట్గా చెప్పావు సంధ్య.
పెద్దలకు బట్టలు ఎందుకు పెడతారమ్మమ్మ?
మన సంస్కృతి చాలా గొప్పది, ధర్మబద్ధమైనది, ఆచరణకు అనువైనది.
ఇలాంటి సంస్కృతి ఏ దేశంలో కనపరాదు. జన్మనిచ్చిన వారి కంటే గొప్ప దైవం ఎవరూ లేరు.
మనకు జన్మనిచ్చిన వారు తల్లిదండ్రులు, వారికి జన్మనిచ్చిన వారు మన అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, వారికి జన్మనిచ్చిన వారు మన పూర్వీకులు.
అయితే వీరు మన దగ్గర ఫిజికల్గా లేకపోయినా మెంటల్గా మనతోనే ఉన్నట్లు భావిస్తూ వారికి బట్టలు పెడతాం.
కన్నవారితో, తోడబుట్టిన వారితో ఆస్తుల కోసం గొడవలు పడి విడిపోతున్న ప్రస్తుత సమాజానికి బంధాల బా- బాంధవ్యాల మధ్య ఉన్న తీపిని తెలియజేయడమే దీని అంతరార్థం.
చాలా గొప్ప విషయం అమ్మమ్మ. ఆ రోజు వారి సమాధుల దగ్గరికి వెళ్ళి వారికి ఇష్టమైన ఆహారం కూడా పెడతారటగా.
అవునమ్మమ్మ, నిజంగా చాలా గొప్ప సంస్కృతి మనది.
మరి ఈరోజు దానం అడిగిన వారికల్లా కాదనకుండా చేస్తారంటగా నానమ్మ?
అవునరా సంధ్య, ఇంట్లో చేసిన పిండి వంటలు, మన ఇంటికి వచ్చిన కొత్త ధాన్యాన్ని అందరికీ, ఎవరైతే దానం అడుగుతారో వాళ్ళందరికీ దానం చేస్తాం.
మరి కనుమ సంగతి ఏంటి?
ఒకప్పుడు ఇట ఇప్పట్లా ఇప్పట్లాగా ట్రాక్టర్లు లేవురా. ఎన్నో వేల ఎకరాలు దున్నేది ఎద్దులు మాత్రమే.
అవును, ఆ ఎద్దులే లేకపోతే ఈనాడు ఇంటి నిండు ధాన్యం నిండేదే కాదు.
అవునమ్మమ్మ, ఎంతైనా రైతుల కష్టం ఎంతుందో ఆ ఎద్దుల కష్టం కూడా అంతే ఉంటుంది.
నాకు ఇప్పుడు అర్థమైంది ఆ ఆవుని ఎందుకు పూజిస్తారు.
ఎందుకు ఛాయ?
ఆ ఆ ఎద్దునిచ్చింది ఆవే కదరా అన్న.
ఎద్దునే ఏంటి ఛాయ, గడ్డి తిని పాలు కూడా ఇస్తుంది.
ఇంకా ఆ కనుమ రోజు ఆవులని ఎద్దులని పూజించడం వల్ల పశువుల పండుగగా మారింది.
అంతేకాదు, వాటిని స్నానం చేపించి వాటికి అలక అలంకరించి వాటి కాళ్ళకు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటాం.
చీచి, మనకంటే తక్కువ జ్ఞానం ఉన్న పశువులని పూజిస్తాం ఏంటి పిచ్చితనం కాకపోతే?
అనకూడదురా చంద్ర. కనిపించిన ఆ దేవుడు కనుక కనిపిస్తూ మన కోసం కష్టపడుతూ మనకు ఆహారం అందిస్తున్న ఆ పశువుల్ని మొక్కటం మానవత్వం అవుతుంది కానీ పిచ్చితనం ఎలా అవుతుందిరా?
చాలా గొప్ప విషయం తాతయ్య. మానవ మానవత్వానికి మించిన మతం లేదు. ప్రతి వస్తువులో భగవంతుని చూ చూడటం మన భారతీయులకు మాత్రమే సాధ్యమైన విషయం.
అమ్మమ్మ, మరి కనుమ రోజు ప్రయాణాలు చేయొద్దంటారు కదా, ఎందుకు?
అవును తల్లి, ఒకప్పుడు ఇప్పటిలాగా వెహికల్స్ ఉండేవి కాదు. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఎద్దుల బండిలోనే ప్రయాణం చేయాలి.
నాకు అర్థమైంది, నేను చెప్తాను. సంవత్సరం కాలం మొత్తం మన కోసము అవి కష్టపడ్డాయి కాబట్టి వాటికి రెస్ట్ ఇవ్వడానికి కోసమే కదా ప్రయాణాలు చేయరు.
చక్కగా చెప్పావు తల్లి.
కానీ ఇప్పుడు ఎద్దుల బండ్లు లేవు కదమ్మమ్మ.
ఏదైనప్పటికీ కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదు అనేది మన విశ్వాసం. అందుకనే కాకి కూడా కనుమ రోజు కదలదు అనేది లోకొత్తి.
మొత్తానికి మన సాంప్రదాయంలో ఈ సంక్రాంతి రోజున దేవతలు, పితృదేవతలు, పరివార దేవతలు, వృక్షాలు, పశువులు అన్నిటినీ పూజిస్తూ వాటితో సహజీవనం చేస్తూ బ్రతకడమే మన సంస్కృతి కదమ్మమ్మ.
అవును పిల్లలు. పదండి పిల్లలు, వెళ్ళి భోగి మంటలు వేద్దాం.
అందరి.